హాయ్ అండి, welcome to SV cookings. ఇవాళ గోధుమ పిండితో చోలే భటూరేని ఎలా తయారు చేసుకోవాలో, అలాగే ఇందులోకి వాడే కర్రీ అనేది కొంచెం గ్రేవీ ఎక్కువగా వచ్చే విధంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ముందుగా శనగల్ని నానబెట్టుకోవాలండి. ఇవి కనీసం పది నుంచి పన్నెండు గంటల సేపు అయినా ఈ శనగల్ని నానబెట్టుకోవాలి. అప్పుడే ఇవి తొందరగా ఉడుకుతాయన్నమాట. ఇవి శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకొని టేస్ట్కి సరిపడిన సాల్ట్ని యాడ్ చేసుకొని కుక్కర్లో పెట్టుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలాగా మెత్తగా ఉడికించుకోవాలండి, అప్పుడే కర్రీ అనేది మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఉడికించుకున్న శనగల్ని నాలుగు స్పూన్ల దాకా మిక్సీ జార్లోకి తీసుకొని మూత పెట్టి మిక్సీ పట్టుకుందాం. ఇలాగా ఎక్కడ పలుకులు లేకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఒక మూడు స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇందులోకి రెండు లవంగాలు, నాలుగు మిరియాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక యాలుక్కాయలు, అలాగే బిర్యానీ ఆకును యాడ్ చేసుకొని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా ఒక మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా పేస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా పచ్చి వాసన పోయేంత వరకు రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని వేయించుకుందాం. ఇవి వేగిన తర్వాత ఒక రెండు మీడియం సైజు టమోటాలని ఈ విధంగా పేస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే టేస్ట్కి సరిపడిన సాల్ట్, పావు టీ స్పూన్ పసుపుని వేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారపొడి, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ చోలే మసాలాని యాడ్ చేసుకోవాలండి. ఈ చోలే మసాలా మనకి బయట రెడీమేడ్గా దొరుకుతుంది, దాన్ని యాడ్ చేసుకోండి. ఈ మసాలాన్ని కూడా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసుకున్న శనగల మిశ్రమం, అలాగే ఉడికించుకున్న శనగల్ని వాటర్ సహా వేసేసుకొని దీన్ని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు మంటను సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర చల్లేసుకొని ఒకసారి కలుపుకోండి. అంతేనండి, ఎంత సింపుల్ కదా. ఇలాగా చేయడం వల్ల గ్రేవీ అనేది మనకి చాలా బాగా వస్తుందండి. అలాగే ఇది రైస్లో కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు పిండిని కలుపుకుందామండి. మామూలుగా ఈ చోలే భటూరాని మైదా పిండితో పూరీలు చేసుకుంటారండి. మైదా పిండి కన్నా గోధుమ పిండి కొంచెం హెల్త్కి మంచిది కదా, అందుకని నేను ఇక్కడ గోధుమ పిండితో పూరీలు తయారు చేస్తున్నానండి. ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండికి పావు కప్పు బొంబాయి రవ్వ, టేస్ట్కి సరిపడిన సాల్ట్, అలాగే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం చపాతీకి పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా వచ్చేటట్టుగా కలుపుకోవాలి. ఇక్కడ బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవడం వల్ల పూరీలు అనేవి చాలా చక్కగా పొంగుతూ వస్తాయన్నమాట. అందుకని బొంబాయి రవ్వని స్కిప్ చేసుకోకుండా గోధుమ పిండిలోకి యాడ్ చేసుకొని పిండిని ఈ విధంగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా తీసుకొని పొడి పిండిని చల్లుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా పూరీలాగా రుద్దుకోవాలి. మరి పలచగా ఏమి రుద్దుకోని అవసరం లేదండి, కొంచెం మందంగా వచ్చేటట్టుగా రుద్దుకోవాలి. ఇప్పుడు ఇలాగే ఇంకోటి చేసి చూపిస్తాను మీకు. కొంచెం పొడి పిండిని చల్లుకుంటూ చపాతీ ముద్దను పెట్టుకొని మనం పూరికి రుద్దుకుంటాం కదా, అలా వచ్చేటట్టుగా రుద్దుకోవాలి. ఇలాగే మిగతా వాటిని కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటను medium to high flame adjust చేసుకుంటూ పూరీలను గెంటుతో ఈ విధంగా నొక్కుకుంటూ రెండు వైపులా ఎర్రగా వేయించుకోవాలి. ఇక్కడ మనం బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవడం వల్ల పూరీలు అనేవి చక్కగా పొంగుతూ వస్తాయండి. అలాగే కాసేపు ఆగిన తర్వాత కూడా పూరీలు మెత్తపడిపోకుండా ఇలాగే పొంగుతూనే ఉంటుంది. ఇలా రెండు వైపులా ఎర్రగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. ఇప్పుడు ఇలాగే ఇంకోటి వేసి చూపిస్తానండి. మంటను అడ్జస్ట్ చేసుకుంటూ పూరీలను గెంటుతో ఈ విధంగా నొక్కుకుంటూ రెండు వైపులా ఎర్రగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. ఈ కర్రీలోకి కొంచెం ఉల్లిపాయలు నిమ్మరసం పిండుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఒకసారి ఈ కాంబినేషన్తో చోలే భటూరాని తప్పకుండా ట్రై చేయండి, అందరికీ బాగా నచ్చుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.